నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చర్ల మండలం పూసగుప్ప గ్రామంలో కోటి రూపాయల వ్యయంతో నిర్మితమైన మొబైల్ హాస్పిటల్ మరియు అంబులెన్స్ సేవలు ప్రారంభించిన ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. చర్ల మండలంలోని ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు గ్రామమైన పూసుగుప్పలో శుక్రవారం మొబైల్ హాస్పిటల్ మరియు అంబులెన్స్ సేవలను ప్రారంభించడం జరిగింది. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్లు పాల్గొన్నారు. స్పెషల్ సెంట్రల్ అసిస్టెన్స్ నిధుల ద్వారా విడుదలైన కోటి రూపాయల వ్యయంతో ఈ మొబైల్ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. అనంతరం అంబులెన్స్ వాహన సేవలను ప్రారంభించారు. ఇటీవల పూసగుప్ప నుండి రాష్ట్ర సరిహద్దు వరకు నూతనంగా నిర్మితమైన బీటీ రోడ్డు ఎస్పీ రోహిత్ రాజ్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ASP Vikrant Kumar Singh IPS, Charla inspector Raju Varma, special branch inspectors Chenduri Srinivas, ఈ శ్రీనివాస్, ఎస్ఐలు నర్సిరెడ్డి, కేశవ మరియు ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎనీ ఎమర్జెన్సీ అయితే అక్కడ వేరే government hospitals or private hospitals linkup తోటి ఒక అంబులెన్స్ కూడా ఇక్కడ సెటప్ చేసి ప్లాన్
సిఓ ఎయిటీ వన్, అదేవిధంగా ఏఎస్పి భద్రాచలం, డాక్టర్స్, ప్రెస్ మిత్రులు, ఊరు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ ఇంటీరియర్ మారుమూల ప్రాంతంలో ఒక మొబైల్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అనేది చాలా శుభ పరిణామం. ఎందుకంటే నేను అప్పుడు ఏఎస్పీ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, జ్వరాలు కావచ్చు, మోర్ దెన్ ఫస్ట్ ఎయిడ్ కంటే ఎక్కువ కూడా ఇక్కడ వైద్య సదుపాయాలు, అండ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ కూడా ఇంకోటి అంబులెన్స్ కూడా. సో అంబులెన్స్ కూడా ఈ ప్రోగ్రాంలో ఇవ్వడం.